గుండె గుండెకు అండనీయగ కదిలింది కాంగ్రెసు దళము. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలింది కాంగ్రెసు దళము. పేదోడికి చేదోడు గుండె మూడు రంగుల జెండా, ఈనాటికి ప్రతి ఊరిలో అది ఇచ్చిన గూడే అండా.
మన palamaneru మేలు కోరే శంకరన్న వెంట.
ఉరిమురిమి ఉప్పెనలో దాం ఊరువాడ యుద్ధంగా.
బండ మీద జరారపల్లి అమ్మా, కనీసం ఇప్పటికి ఎన్ని కితాల ఏనుగులు వచ్చింటాయమ్మా?
గ్రామం.
లెక్కే లేదు సార్.
లెక్కలేదా?
కనీసం 10 ఏళ్ళుగా ఉన్నాయి. అన్నిటికీ తరకారీ వదిలేసి భయపడే చేసేదే లేదు మేము.
అవునమ్మా.
తరకారీ, చెరుకు తోటలు ఏ ఒక్క పంట చేసేలేదు.
చేసినా పెట్టేలే. ఇది కేబుల్ అంట బోర్లేసింటే కదిలిచ్చేసేది, స్టార్టర్లంతా దొబ్బేసేది, చాలా వేస్ట్ చేసిండాయి. మేము చెప్తే ఫోటోలు తీసుకుంటారు, డబ్బులు పడుతుంది అంటారు, డబ్బులు.
మళ్ళంతా తొక్కినా కూడా ఎవరు పట్టించుకునేలేదు. ఆఫీస్ కాడికి పోతే ఏదో లాయర్ దగ్గర పోయి, దాని దగ్గర పోయి, దీని దగ్గర పోయి రాసుకొని పోయినామంటే వాళ్ళు లెక్క కూడా చేసేలేదు.
అవునా?
లెక్క కూడా చేసేలేదు. ఇస్తాం పోయా, ఏందో 1000 2000 ఇస్తారో, ఆటికి 1000 2000 కూడా ఒక కనీసం ఒక 500 సార్లు తిరగాల వాటికి.
ఓ 1000 2000 ఒక 500 సార్లు తిరగల. 1000 2000 రూపాయలు వసూలు చేసుకోవాలన్నా గవర్నమెంట్ ఆఫీసుల దగ్గరికి 500 సార్లు తిరగల. పెట్రోల్ ఖర్చు వచ్చేసి ఒక 2000 3000 కాదు 10,000 అయిపోతుంది.
4000 రూపాయలు ఖర్చు వస్తుంది సార్.
వాళ్ళు ఇచ్చే 1500కి 10,000 రూపాయలు పెట్రోల్ ఖర్చు చేసుకోవాలి.
ఖర్చు పెట్టుకోవాలి.
ఇది ఒకటి.
రాటికి రా అట్లా అని చెప్తారు.
సరే ఆయా, గత 10 సంవత్సరాల నుండి ఏనుగులు వస్తానే ఉన్నాయి. ఇన్నిసార్లు వచ్చినాయి అనే దానికి లెక్కే లేదు. అవి పుట్టినిల్లు. బండ మీద జరారపల్లి అంటే ఏనుగులు పుట్టినిల్లు. అవునా?
మేము వ్యవసాయం అంతా కూడా మర్చిపోయినాం. లచ్చలు లచ్చలు బోర్లు వేసుకొని పంటలు చేసేదే మర్చిపోయినాం. ఏదో నాలుగు ఆవులు పెట్టుకొని వాటితో జీవనం చేస్తా ఉన్నాం.
సరే అమ్మా, పంటలు చేసుకునే దానికి కుదురుతా ఉండ్లా, ఆవులు పెట్టుకొని మేపుకునే దానికి కుదురుతా ఉండ్లా, ఆవుల్ని చంపేస్తా ఉన్నాయి. అన్నిటికి మించి ఇప్పుడు అన్న పుష్కలంగా మాట్లాడుతూ ఉంటాడు, అమ్మ ఇక్కడ నిలబడింది అంటే నైట్ ఆ యముడో లేదా ఆ భగవంతుడో ఎవరో కనుకరిచ్చి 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 వీళ్ళు మన కళ్ళెదురుగా ఉండారంటే అది దేవుడి దయ, దేవుడి దయ కదా.
ఉన్నాం సార్, ఇప్పుడు నుంచి కాదు. ఇదే ఉన్నాం సార్.
వాంచుకొని పూడ్చినాం సార్. పిల్లొచ్చి నెత్తిన పడిపోయి, కాలు నెత్తిన పడిపోయింది చూడు సార్, ఇక్కడ పడిపోయింది చూడు సార్.
పిల్లొచ్చి
చూడు సార్, ఇక్కడ తగిలింది చూడు సార్.
పైకి ఇచ్చేసింది.
అవునా?
దెబ్బ వాళ్ళకి దెబ్బేసే తొండలం
పిల్లల్ని ఇట్లా ఎత్తుకొని ఇట్లా బీంచాలు కొని ఎత్తుకొని వెళ్ళిపోయినాం సార్.
తప్పించుకున్నారు.
తప్పించుకుంటా తలుపు గబామ దెబ్బేసి ఆ ఇంట్లో ఉండే పిల్లకాయలు ఎత్తుకొని పరిగెత్తినాం.
చంపేయంటే ఏం చేయండి సార్.
నాన్న చంపేయండి సార్ మమ్మల్ని. మా ఫస్ట్ మా భార్యని చంపేయండి.
అవునమ్మా.
కాళ్ళు ఊదిపోయింది చూడు సార్. ఈడ ముగ్గురు పిల్లలు సార్ నాకు, ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినారు సార్.
గోడ పడిన తక్షణమే కాలు ఊడిపోయింది. అవునమ్మా. కిలారి చరిచేసిరా?
అరిచి కూతలు పెట్టేసినాం సార్.
అచ్చి కూతలు పెట్టినారా అమ్మా? మీకు వినపడినా కూతలు?
మేము వచ్చినాం సార్.
వాళ్ళు వచ్చి కూడా
వాళ్ళు ఇట్లా అరుచుకుంటా పోతే మేము వచ్చి గేట్ తీసి తోడుకోపోయినాం సార్.
అది ఇచ్చినాక అది పోయింది సార్. మళ్ళీ బాణాలు ఒక 20-30 బాణాలు వేసినాక మళ్ళీ పోయింది.
5:30 అవుతుంటే కూడా తింటానే ఉంది సార్.
ఒకేసారి 10 బాణాలు ఒకేసారి వేసినాను సార్.
రాగులు బియ్యం అంతా ఇడ్చుకొని వెళ్ళిపోయినారు చూడు సార్. ఇప్పుడు పస్సు సార్, పిల్లలు పస్సు పంపించినాం సార్ స్కూల్కి.
వేస్తే కూడా ఇట్లా అంటిందా కానీ తింటానే ఉంటుంది.
అవునా?
భీము ఒక 500 కేజీలు ఉన్నాయి, రాగులు ఒక 600 కేజీలు ఉన్నాయి సార్.
పస్సు పంపించినాం సార్.
మొత్తం కంప్లీట్ గా తినేసింది సార్.
మొత్తం
నూనె సార్, నూనె ఆడుకొని వచ్చింటే అంతా తినేయండి సార్.
కంప్లీట్ గా 2 టీన్లు నూనె ఉండే సార్. గాని గడకొచ్చేసి చినికేలు ఒక 7 మూటలు వేసుకొచ్చేసి గాని గడకొచ్చి పెట్టింటే 2 టీన్లు నూనె ఉండే, మొత్తం నూనె కూడా ఖాళీ సార్.
చిందుపోయేసినాయి సార్, మొత్తం దొబ్బేయండి తొక్కేయండి సార్.
అడవిలో ఎట ఉండే మిరపడు ధనియాల పొడి మొత్తం ఖాళీ
అవునా?
డబ్బాలంతా
సార్.
అవునా?
ధనియాల పొడి 5 కేలు ఉండింది, మిరపొడి ఒక 5 కేలు ఉండింది.
పగలగొట్టేసినాయి సార్.
నిన్న కాదు మొన్నే సార్ వేసుకొచ్చింది, అది కూడా
పగలగొట్టేసినాయి
ఓకే.
తినేసింది, అది కూడా తినేసింది సార్.
ఇప్పుడు ఈ ఇల్లు మళ్ళీ కట్టుకోవాలంటే సుమారు 50,000 లక్ష రూపాయలు ఖర్చు. ఇప్పుడు ఆల్రెడీ ఉండేది 50,000 రూపాయలు లక్ష రూపాయలు సొత్తు తినేసింది. ఆ వీటికి మించి ప్రాణాలు ఎట్లా, బిడ్డల ప్రాణాలు ఎట్లా ఇదా ఇలా తొండంతో ఎత్తుకొని నేల కొట్టేసింటే
ఫస్ట్ మా భార్య ఈ పక్క కొనుక్కోండి సార్ వారలా. ఫస్ట్ ఆ పిల్ల దోస్తానే టక్కులు లేచింది, ఆయాలకి తొండం చేసేసింది కాలుకి,
మళ్ళీ టక్క నీడ్చుకొని సార్.
టక్కుని ఈడ్చుకుంటున్నా లేని ఉంటే ఈడ్చే చంపేయండి సార్,
ఈయన ఈడ్చుకునేసినాడు గడ్డకి.
చంపేసింటుంది.
అటు నుంచి చెయ్యి అందుకొని టక్క నీడ్చి బయట వేసినాడు సార్.
చంపేయండి సార్. బయట బయట వేసుకుని పరిగెత్తి ఎత్తుకొని వారుకొని పోయింది సార్.
అవునమ్మా. అమ్మా, గత ప్రభుత్వం అప్పుడు ఆ ఎమ్మెల్యే వెంకటేగౌడ్ గారు ప్రమాణకం చేసినారు ఆ ఏనుగులంతా ఆపుతానని.
చేసినాడు.
5 ఏళ్ళు ఉండ్రి, ఆయన పాపం కష్టపడి చేసిరి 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 ఏనుగులు వస్తానే ఉన్నాయి.
వస్తానే ఉన్నాయి.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఆల్రెడీ అసెంబ్లీలో అమర్నాథ్ రెడ్డి అన్న గారు ప్రస్తావన చేసినారు, ఈ ఏనుగుల బెడద చాలా ఉండాది మా ఏరియాలో, దీనికి ఈ మదపటి ఏనుగుల్ని అణిచేదానికి బెంగళూరు ఇంకానో లేకపోతే కర్ణాటక ఇంకా బాగా మంచి ఏమి
అవును సార్.
కుంకి ఏనుగులు.
కుంకి ఏనుగులను తెప్పించి వీటిని గర్వాన్ని అణిచి దీన్ని ఏమన్నా రూటుకు తీసుకొని రావాలని చెప్పని ఆల్రెడీ అమర్నాథ్ రెడ్డి అని కూడా ఆల్రెడీ అసెంబ్లీలోనే ఈ విషయం గురించి ప్రస్తావన చేసినాడు. దీన్ని వేరే విధంగా నేను తీసుకుంటా ఉండలా, ఆయన మీద విమర్శ లేదు ఇంగుట కాదు, ఆయన ప్రయత్నం అయితే చేసినాడు. అంటే ఏనుగులకి అడ్డుకట్టేసేదానికి అసెంబ్లీలో మీ అందరి బాధని మీ అందరి గోడిని ఆయన వినిపించినాడు. కానీ నేను అడుగుతా ఉండేది కాంగ్రెస్ పార్టీని ఇంకా సూటిగా, మదపటి ఏనుగుల్ని అణిచేదానికి కుంకి ఏనుగుల్ని తీసుకొచ్చి ఇవన్నీ ప్రాసెస్ సాధ్యకరమేనా? ఇప్పుడు కుంకి ఏనుగు వచ్చింది అంటే రాత్రిపూట తొండంతో దొబ్బి కింద పగలగొట్టేస్తా ఉంటే ఆ కుంకి ఏనుగుని ఎప్పుడు పట్టుకొచ్చేది?
ఎవరు పట్టుకొచ్చేది?
అవునా కదా? దీనికి దానికి లింక్ ఏమి నాకైతే అర్థం కాలే, మీకేమైనా అర్థమవుతుందేమో నాకు తెలియదు సార్.
లేదు లేదు,
ఎట్లా ఆ కుంకి ఏనుగులు తెచ్చి మదపటి ఏనుగులు గర్వం మనిషి ఎట్లా చేసేది?
సార్ నేను ఆ మాట
ఈ గోకులో ఉండే కూడంతా తిని
చూడు సార్.
అర్థం.
పాత్ర తొక్కి అన్నం తినేదానికి ఆ అన్నం కూడా నోటికి అందకపోతే వేసి కాలు కింద తొక్కి నాశనం చేసింది. అమ్మా, ఈ ఏనుగులకి ఆకలి బాధ చాలా అయిపోయింది. యాడ ఏమి సిక్కుతా ఉండాలి అడవుల్లో. సరేనమ్మా? ఫారెస్ట్ అధికారులు పండ్ల చెట్లు ఏమి ప్రతి కాలంలో పండే పండ్ల చెట్లు అంతా కూడా పెట్టి కరెక్ట్గా దానికి ప్రొటెక్షన్ చేసి ఆ కంచి కరెక్ట్గా వేయగలిగితే ఒక్క ఏనుగు బెడద ఉండదు.
ఉండదు సార్, నిజమే సార్.
ఏనుగులే కాదు, కోతులు కూడా ఊర్లో వచ్చి పడినాయి. ఎందుకో? ఆకలి బాధకి.
అవును సార్, నిజమే సార్.
యా కోతులైనా ఊర్లో ఉంటాయా అడవుల్లో ఉంటాయమ్మా? అడవుల్లో కదా ఉంటాయి.
ఇప్పుడు అడవి తీసేసి ఊరికే వచ్చి
ఊర్లకి ఎందుకు వచ్చినాయి? ఆకలికి తట్టుకోలేకుండా, నీళ్లు లేకుండా కనీసం పానాలతో ఉందామని వచ్చినాయి. ఏనుగులు ఎందుకు వస్తా ఉన్నాయి? ఆకలికి తట్టుకోలేకుండా, పానాలు పోగొట్టుకోలేకుండా వచ్చి పడిపోతాయి. నువ్వు బాణాలతో కొట్టినా పోతా ఉండలే, అవునా కదా? ఎందుకు బాలేదు? ఈడ ఆకలికి అలమటిచ్చి సస్తా ఉంటే మీరు ఎంత కొట్టి ఎన్ని బాణాలు చేసినా అడవిలో చచ్చిపోయాకంటే మిమ్మల్ని చంపి అంత కడి తిని ఈడ పానం వదిలేదు మేలు అని చెప్పి వచ్చినాయి.
అవును సార్, నిజమే.
ఇవి కుంకి ఏనుగులతోనో మదపుట్ట అని అనిస్తేనో అవి మదమెక్కి రాలా. అవుట్ల మదాన్ని అనిసేదానికి అవి మదమెక్కి ఊర్లో బల్లా ఏనుగులు ఆకలికి అగోరిచ్చి అలమటిచ్చి సచ్చి సున్నమయ్యి ఈ అడవుల్లో ఇంకా సస్తిమిరా నాయన అని చెప్పి ఊర్ల మీద వచ్చి పడతా ఉన్నాయి.
అవును సార్.
దీనికి ప్రధానమైన కారణం రాజకీయ నాయకులే. ఈరోజు అసెంబ్లీలో పలమనేరు నియోజకవర్గం ఇంకా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు గలమెత్తినారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం యాక్షన్ తీసుకున్నారు? ఎన్ని కోట్లు బడ్జెట్ శాంక్షన్ చేసినారు? అసలు ఈ ఏనుగులు రాకుండా ఉండేదానికి శాశ్వతమైన చర్యలు ఏమి? తాత్కాలికంగా ఏనుగు తక్షణమే రావడం, అధికారులు చూసినాము, కంచేస్తా ఉన్నాం, సోలార్ వేస్తాం, ఇంకోటి వేస్తామని చెప్పడం, నాలుగు వ్యూస్ వస్తాయి, ఛానల్ వాళ్ళందరూ పరిగెత్తా వస్తారు. ఓ ఏనుగు ఎట్లా దొబ్బిందమ్మా, ఇట్లా దొబ్బిందా, ఓ అట్లా దొబ్బిందా, ఇప్పటికే వ్యూస్ వేలు వేలు వ్యూస్ పోతా ఉన్నాయి. అంతా అమ్మ మాట్లాడేదంతా ప్రజలంతా వింటా ఉన్నారు ఆల్రెడీ. ఇది కాసించేపు ఉన్న తర్వాత సైలెంట్గా సర్దుమణిగిపోతా ఉంది. 10 సంవత్సరాలు ఇంకా ఈ రాజకీయ నాయకులు ఏం చేసినారు?
ఏం చేయలేదు సార్.
ఏం చేసినారమ్మా వీళ్ళు?
ఏమీ చేయలే.
గుమ్మున ఉన్నారు.
10 సంవత్సరాలకి ఏం చేసినారమ్మా?
చెప్తే కూడా గుమ్మున ఉన్నారు.
ఏం చేయలేదు.
ఏం చేయలేదమ్మా?
ఏం చేయలేదు సార్.
ఏం చేయలేదు కదా?
ఏమీ చేయలేదు.
న్యాయం చేయలేదు.
ఎస్, పోయినసారి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు ఏమీ చేయలేకపోయినారు. దాని తర్వాత వెంకటేగౌడ్ గారు ఏమీ చేయలేకపోయినారు. ఇప్పుడు మల్లంకా ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు వచ్చినారు, ఆయన వచ్చేసి అసెంబ్లీలో గలమెత్తినారు. కానీ ఇప్పటికీను దీనికి శాశ్వతమైన పరిష్కారం మేము ఇవ్వగలుగుతామని చెప్పే నాయకుడే లేడు. ఊరికే పై పైన ఏమి ఎస్, పై పైన ఊరికే ఊరికే అట్లా సమాధానంగా అట్లా చెప్పేదానికి పై పైన అట్లా అసెంబ్లీలో నాలుగు మాటలు, ఈ నాలుగు మాటలు ఏదో నాలుగు మాటలు మాట్లాడేసి ఏనుగు రానీకుండా కానీ చేస్తే, ఒక ఏనుగు కూడా ఊర్లో పడకన్నా కానీ చేస్తే అప్పుడు ఒప్పుకుంటానమ్మా నాయకుడిని.
వస్తారు, రాసుకుంటారు, గుమ్మున పొడుస్తారు. చెప్పేసి
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఇక్కడున్న ప్రస్తుత ఎమ్మెల్యే గారికి, మొత్తం క్యాడర్ మొత్తానికి నేను విన్నవించుకుంటున్నాను సార్.
రాజకీయాలకు అతీతంగా నేను ఒక క్వశ్చన్ రైజ్ చేస్తా ఉన్నాను. దీనికి శాశ్వతమైన సమస్య, ఈ శాశ్వతమైన పరిష్కారానికి మార్గం ఏమి అనేది నాకు చెప్పాలి. సోలార్ పెడితే ఇది వచ్చేసి ఆగుతుందా, లేదో ఏనుగులకి ఆహారాన్ని అందిస్తే ఆగుతుందా? ఒకటి నాకు తెలిసినంత వరకు గెలిచిన ఎమ్మెల్యేలు రాత్రి వచ్చి ఇట్లా దగ్గర పనుకోవాల. నేను డిమాండ్ చేస్తాను సార్, గెలిచిన అధికారంలో ఉండే అధికారులు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఎమ్మెల్యేలు, ఈడుండే అధికారులందరూ వచ్చి రాత్రి ఇక్కడ నిద్ర చేయాల. అప్పుడు ప్రాణ భయం ఏమింటే తెలుస్తుంది, అప్పుడు ఈడుండే మీ బాధ ఏమి తెలుస్తుంది. లేకపోతే తెలుస్తుందా?
తెలుసు సార్.
తెలుదు కదా పాపా?
తెలుసు సార్.
ఎస్. కాబట్టి దయచేసి ఈ ఏనుగులు వచ్చిన ఏనుగులను వచ్చినట్లు పట్టుకొని వాటిని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అట్లీస్ట్ ఒక ఏనుగును పట్టుకోలేనంత స్థితిలో గవర్నమెంట్లు ఉన్నాయా? ఒక ఏనుగుని పట్టుకోలేనంత స్థితిలో ఉన్నాయమ్మా? అసమర్థ స్థితిలో ఉన్నాయా?
ఉంటే కూడా పట్టుకోలేదు.
వచ్చిన ఏనుగులను వచ్చినట్లు పగడ్బందీగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ని పట్టుకొని ఆ ఏనుగుల్ని పట్టే ఒక టీంని తీసుకొని వచ్చి పట్టేసి ఎత్తుకొని పోయి ఫారెస్ట్లో ఒక దగ్గర వచ్చేసి పెట్టి చుట్టుపక్కల కంచేసి దానికి కావాల్సిన ఫుడ్ గవర్నమెంట్ ఇస్తే మీ దగ్గరకు వచ్చి ఎందుకు చేస్తాయి?
ఏంటికి చేస్తాయి? మా ప్రాణాలు ఏంటికి తెస్తాయి?
ఎందుకు తీస్తాయమ్మా? కాబట్టి దయచేసి దీన్ని అధికారులు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి BVM Sivasankar నేను మాట్లాడుతూ ఉన్నాను. దీన్ని సవ్యంగా తీసుకోండి. రాజకీయంగానో కక్ష సాధింపులుగానో వేరే విధంగానో తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక రైతు బిడ్డగా ఆ బాధ ఏమి నాకు తెలుస్తా ఉంది. గొడ్లను చంపేసినాయి, గొర్రెలను చంపేసినాయి. ఈడ అదే పనిగా వచ్చేసిందనా ప్రాణాలకి ఇదే వీళ్ళు భయపడి అల్లాడుతూ ఉంటారు. ఒక నిమిషం ఏమారంటే వీళ్ళిద్దరు ప్రాణాలు పోయిండు, బిడ్డల ప్రాణాలు కూడా పోయిండు. అట్లా దీనికి శాశ్వతమైన పరిష్కారం వచ్చేంత వరకు ఈ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరూ పోరాడుతూనే ఉంటామమ్మా, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రేపు ఏనుగులు వచ్చినా రేపు మళ్ళా వస్తామ్మా. ఈ పలమనేరులో ఎక్కడ ఏనుగులు వస్తాయో అక్కడికి పోయి తప్పకుండా అధికారులందరినీ ప్రశ్నిస్తాం. తెల్లవారితో 4 గంటలు 5 గంటలకు ప్రతి లీడరు నిద్రలేస్తా ఉన్నాం. 3 నెలల నుండి ప్రతి పల్లె పల్లెకి పోతా ఉన్నాం. పల్లె పల్లెకి కాంగ్రెస్ అనే ఒక దీంట్లో మేము పోతా ఉన్నాం.
వీళ్ళు పొలాల దగ్గర ఇండ్లు నిర్మించుకొని ఉన్నారు. గత 50 సంవత్సరాల నుంచి నివాసం ఉంటా ఉన్నారు. కానీ వీళ్ళకి అడవులు దగ్గర ఉండడం వల్ల ఏనుగుల బెడద, పందుల బెడద, ఇలా కోతుల బెడద, ఇలా రకరకాలుగా వీళ్ళు పంటలు వేసినా కూడా వాళ్ళు మార్కెట్కు తరలించే పరిస్థితే లేదు. దారులు అంతంత మాత్రమే ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ఈ పంట పొలాల్లో ఏనుగులు ఇవన్నీ నాశనం చేస్తూ ఉంటే రైతులు ఎక్కడ బాగుపడతారు? మన ప్రభుత్వాలు ఏం చేస్తామంటే గత 2 సంవత్సరాల ప్రభుత్వాలు కూడా రైతులను పట్టించుకున్న పాపాన పోలేదు. ఓన్లీ ఊదరగొడతారే కానీ మిమ్మల్ని రైతుల గురించి పట్టించుకున్న సందర్భాలు లేవు. వీరికి భరోసా కూడా ప్రభుత్వాల నుంచి లేవు.
చెప్పడం వరకే, ఎలక్షన్ల వరకే వాళ్ళు చెప్తా ఉన్నారే కానీ అబద్ధపు హామీలు ఇచ్చి నమ్మి మోసపోయి మనమంతా ఓట్లు వేస్తాం, అధికారంలోకి వస్తారు, తర్వాత పట్టించుకోవడం లేదు. కానీ ఇప్పుడు ఈ రోజు జరిగిన సమస్యకు మన నియోజకవర్గ కోఆర్డినేటర్, రాష్ట్ర అధికార కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి వెంటనే ఈ సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా నన్ను కూడా గంటా ఊరికి ఆహ్వానించడం జరిగింది. ఆ సందర్భంలో మేమందరూ కూడా అక్కడ ఉంటే ఉన్నట్టుండి ఎవరో మన శివశంకర్ గారికి ఆ వీడియో చూపించారు. అయ్యో ఈ విధంగా జరిగింది, పాపం వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, బిడ్డలను కూడా కోల్పోయిన పరిస్థితిలో ఉన్నారు, కోల్పోయే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మనం పోయి ఆ ఏనుగులు బిడ్డదు ఈ ధ్వంసం చేసింది, ఇండ్లని ఇవన్నీ నాశనం చేసింది కాబట్టి చూద్దామనేది ఎవరో చెప్తే ఇమ్మీడియట్ శివశంకర్ గారు అందరిని నాయకులందరినీ కూడా మమ్మల్ని ఇక్కడ తీసుకొని వచ్చి అనుకోకుండా సందర్శించడం జరిగింది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు ఇప్పుడున్నటువంటి ఈయన మాజీ మంత్రి మన అమర్నాథ్ రెడ్డి గారు, ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం, అదేవిధంగా ఫారెస్ట్ మినిస్టర్ కూడా ఆయన. కాబట్టి ఆయన అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో మన అమర్నాథ్ రెడ్డి గారు ప్రస్తావించారు, బాగుంది, ఈ సమస్యకు పోరాటంలో ఉండాలి ఆయన. ఇది శాశ్వత సమస్య, ఇది దీనికి శాశ్వత పరిష్కారం చేయాలి. ఆ పరిష్కార దిశగా ఎప్పుడు అమలు అవుతుంది, ఇవన్నీ చేయగలమంటే అదే మినిస్టర్ని పట్టుకొని దీనికి సోలార్ ఫెన్సింగ్ ఎందుకు వేయకూడదు? ఆ సైడు రూరల్ మండలంలో వేసిన సోలార్ ఫెన్సింగ్ చుట్టుపక్కల ఉన్నటువంటి గంగవరం మండలంలో ఎందుకు వేయకూడదు? దీన్ని అత్యవసర యుద్ధ ప్రాతిపదికన ఈ సోలార్ ఫెన్సింగ్ వేస్తే ఈ రైతులకు పంట నష్టాలు కాకుండా, ప్రాణ నష్టాలు కాకుండా, ఇలాంటి ఇండ్ల ధ్వంసాలు కాకుండా కూడా పూర్తిగా అరికట్టొచ్చు అనేసి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.